పైల్ సమస్యతో బాధపడుతున్నారా? ఇప్పుడు లేజర్ చికిత్సతో ట్రీట్మెంట్ రేంజ్ హాస్పిటల్స్ లో శాశ్వత పరిష్కారం. ఇప్పుడే సంప్రదించండి.
సికింద్రాబాద్ రైల్వే పోలీస్ స్టేషన్ పరిధిలో దారుణ ఘటన చోటు చేసుకుంది. రైలులో ఓ మైనర్ బాలికను ఓ దుండగుడు లైంగిక వేధింపులకు గురిచేశాడు. అర్ధరాత్రి సమయంలో రైలులో బాత్రూంకు వెళ్లిన బాలికను ఫోన్లో వీడియోలు తీసి అఘాయిత్యానికి పాల్పడేందుకు యత్నించాడు. మైనర్ బాలిక వీడియోలు తీసి లోబర్చుకునే కుట్రలకు దిగాడు. రక్సేల్ సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్లో ఒడిశాకు చెందిన ఓ కుటుంబం ప్రయాణిస్తుంది. వారిలో పదహారేళ్ల బాలిక కూడా ఉంది. కేల్జార్ స్టేషన్ సమీపంలో అర్ధరాత్రి రెండు గంటలకు ఆమె వాష్రూమ్కు వెళ్ళింది. ఆ బాలిక ఒంటరిగా వెళ్లడం గమనించాడు దుండగుడు. ఈ తరుణంలోనే బాలికను లైంగికంగా వేధించడంతో పాటు వీడియోలు చిత్రీకరించాడు ఆ దుర్మార్గుడు. ఆ మైనర్ బాలికని దారుణంగా కొట్టి అనుభవించే ప్రయత్నం చేశాడు. కానీ ఆ దుండగుడు నుంచి తప్పించుకొని కుటుంబ సభ్యులకు అసలు విషయాన్ని చెప్పింది బాలిక. ఈ తరుణంలోనే రైల్వే పోలీసులకు బాలిక కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేశారు. దాదాపు అరగంట పాటు బాలికను లైంగికంగా వేధించడంతో పాటు తన మొబైల్ ఫోన్లో వీడియోలు కూడా రికార్డ్ చేసినట్టుగా వెల్లడైంది. ఈ విషయాన్ని బాలిక తల్లిదండ్రులతో చెప్పగా వారు వెంటనే ఆ వ్యక్తిని పట్టుకొని అతన్ని ఫోన్లో ఉన్న వీడియోలను పరిశీలించారు. అనంతరం సికింద్రాబాద్ రైల్వే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. బాలిక తండ్రి ఫిర్యాదు మేరకు పోలీసులు పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. నిందితుడు ప్రస్తుతం రైల్వే పోలీసుల అదుపులో ఉన్నాడు. బాధిత కుటుంబానికి న్యాయం జరిగేలా కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు తెలిపారు. ఇక ఈ సంఘటనపైన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.